ఓం స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప మాల ధరించిన భక్తులందరూ ప్రతిరోజు తమ పూజ పూర్తయిన తర్వాత ఇప్పుడు చెప్పేటటువంటి అయ్యప్ప క్షమాప్రార్థన శ్లోకము కానీ లేదంటే అయ్యప్ప క్షమా ప్రార్థనను కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఆరతి అయిపోయిన తర్వాత చెప్పుకోవాలి. అరింతుం అరియామలం తెరిందుం తెరియామలం నాన్ చెయ్యుం ఎల్ల పావంగళై పొరుత్తుకాత్తు రక్షిక్కుం సత్యమానపొన్ను పదునెట్టాంబడియల్ వసిక్కుం హరిహరసుతన్ ఆనందనయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. జ్ఞానముతోనూ అజ్ఞానముతోనూ తెలిసిగాని తెలియకగాని మనసుతోనూ శరీరముతోనూ మేము చేసిన అన్ని తప్పులను మన్నించి మమ్మల్ని కరుణించి కాపాడు అయ్యప్ప. చిన్ముద్రధారివై సత్యమగు పద్దెనిమిది మెట్లపై నివసిస్తూ ఈ ప్రపంచాన్ని ఏకఛత్రాధిపత్యముగా పాలించుచున్న శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తనయ్యనయ్యప్ప స్వామి నీ పాదారవిందములే మాకు శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.